కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి పట్టుమని 18 నెలలు కాకముందే తెలంగాణ రాష్ట్ర రైతన్నలకు సుమారు 1,00,000 కోట్ల లబ్ధి చేకూర్చింది. రైతు రుణమాఫీ, రైతు భరోసా పథకం, సబ్సిడీకి పనిముట్లు, సన్నొడ్లకు 500 బోనసు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎరువులు, ప్రతి ఒక్క రైతు ప్రభుత్వం ఇది. ప్రతి ఒక్క కార్యక్రమం ఒక 18 నెలలలోనే రేవంత్ అన్న ప్రభుత్వం రైతులకు సుమారు 1,00,000 కోట్లు కేటాయించడం అంటే దీనిని రైతులు, ప్రజలు ఆలోచించాలి ఒకసారి. ఇది ముమ్మాటికి రైతు ప్రభుత్వం. కొందరు ఓర్వలేక అసత్యాలు ప్రచారం చేసుకుంటూ అధికారం పోయిందని కాంగ్రెస్ పార్టీని సోషల్ మీడియాలో అక్కడక్కడ తూలనాడుతున్నారు. ఇంకా కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరంలో ఏకదాటికి అధికారంలో ఉంటుంది. గత అప్పులను, గత తప్పులను ఒక్కొక్కటి సరిదిద్దుకుంటూ రేవంత్ అన్న ప్రభుత్వం ఈరోజు ఒక గొప్ప కార్యక్రమాన్ని ఇవాళ ఈరోజు 9,000 కోట్ల రూపాయలు రైతన్నలకు, 1 కోటి 49 లక్షల ఎకరాలకు, 71 లక్షల రైతులకు ఇలా మేలు జరగబోతుందంటే రేవంత్ అన్న మాటిస్తే తప్పని వ్యక్తిగా ఇవాళ నిరూపించుకున్నాడు. రేపు రాబో స్థానిక ఎన్నికలలో కూడా రేవంత్ అన్న ప్రభుత్వానికి గట్టిగా రైతులు మద్దతుగా నిలబడి ఆశీర్వదించి, ఎవరు ఎన్ని చెప్పినా మాటలు, కల్లిబొల్లి మాటలు నమ్మకుండా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని దీవించాలి. 10 ఏళ్ళు రేవంత్ అన్నే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటుంది. ప్రతి కార్యక్రమం చేసే బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీది.